హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో క్యాలీఫ్లవర్ తోటి మూడు రకాల రెసిపీస్ని చూపిస్తున్నానండి. మొదటిగా క్యాలీఫ్లవర్ రైస్ని చూపిస్తున్నాను. ఈ క్యాలీఫ్లవర్ రైస్ని కుక్కర్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా గిన్నెలోకి బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ తీసుకుని శుభ్రంగా కడిగి బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకుంటే రైస్ అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. క్యాలీఫ్లవర్ రైస్లోకి ఇలా శనగలు నానబెట్టుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నల్ల శనగలైనా తీసుకోవచ్చు, లేదంటే హైబ్రిడ్ శనగలైనా తీసుకోవచ్చు. వీటిని రాత్రంతా నానబెట్టుకుని కుక్కర్లోకి తీసుకుని కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. క్యాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా శనగలు అనేవి ముందుగా ఉడికించుకుంటే రైస్ అనేది చాలా చక్కగా బాగుంటుందండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్తో పాటు నెయ్యి కూడా కొద్దిగా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఈ విధంగా మిక్సీ చేసుకుని వేసుకోండి. ఈ రైస్లోకి కారం అనేది ఓన్లీ పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీరు తినగలిగే విధంగా కారాన్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసుకుని కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు క్యాలీఫ్లవర్ని ఉడికించిన అవసరం లేదండి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. శనగలు రైస్తో పాటు సరిగ్గా ఉడకవండి, అందువల్ల ముందుగానే ఉడికించుకుంటే బాగుంటుంది. శనగలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకుని నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వాటర్ లేకుండా రైస్ని మాత్రమే వేసుకోండి. రైస్ వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రైస్ అనేది ఉదయం లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయొచ్చండి. మనం క్యాలీఫ్లవర్తో పాటు శనగలు కూడా వేసాం కాబట్టి ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు గిన్నెలోకి మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి తగినట్లుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ అయితే రెండు గ్లాసులు వాటర్ వేసుకుని రైస్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ వాటర్ అంతా బాగా కలుపుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్లో ఈ వాటర్ వేసుకుని కొద్దిగా బిర్యానీ మసాలా కానీ లేదంటే పులావ్ పొడిని కానీ వేసుకుని కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. అదే సోనా మసూరి రైస్ తోటి చేసినట్లయితే హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే చాలా చక్కగా ఉడుకుతుందండి. ఈ రైస్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రైస్ని ప్లెయిన్ రైతా తోటి, పన్నీర్ కర్రీ తోటి తింటే చాలా బాగుంటుందండి. పన్నీర్ కర్రీ వీడియో కూడా ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడండి.
పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. స్పెషల్గా ఏదైనా రైస్ చేయాలనుకుంటే ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ క్యాలీఫ్లవర్ పకోడీని చూద్దాము. క్యాలీఫ్లవర్ పువ్వులని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఈ pakodi evening tea time snack లాగా తినచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు బౌల్లోకి వేడి నీళ్లను తీసుకోవాలి. కళ్ళుప్పుని కానీ లేదంటే నార్మల్ సాల్ట్ని కానీ వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వేసుకుని ఒక పది నిమిషాలు ఉంచి స్ట్రైనర్ తోటి క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వాటర్లోంచి సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి రెండు కప్పుల శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినట్లుగా సాల్టు, ఒక పావు స్పూను నుంచి అర స్పూను వరకు కారం వేసుకుని మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చిని ఈ విధంగా మిక్సీ చేసుకుని వేసుకుంటే పకోడీల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం బజ్జీలకి ఏ విధంగా అయితే పిండిని కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. మీకు ఇందులోకి నచ్చితే దంచిన వాముని కూడా వేసుకోవచ్చండి. శనగపిండి కాబట్టి అరుగుదలకి మంచిదండి వాము వేయడం వల్ల. ఇలా పిండిని బాగా కలుపుకొని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ పువ్వుల్ని వీడియోలో చూపించిన విధంగా పిండిలో ముంచి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పకోడీలను వేసుకోవాలి. ఇంట్లో సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు సైడ్ డిష్గా ఈ క్యాలీఫ్లవర్ పకోడీ నలుచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పకోడీని ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఆవకాయని చూద్దాము. ఈ క్యాలీఫ్లవర్ ఆవకాయ ఈ విధంగా తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు నెలల పైనే నిల్వ ఉంటుంది. ఈ క్యాలీఫ్లవర్ ఆవకాయని తయారు చేసేటప్పుడు క్యాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని చిన్న చిన్న పువ్వులుగా ఒలుచుకుని ఒక పది నిమిషాలు ఉంచి ఆ తర్వాత పొడి క్లాత్లో ఆరబెట్టుకోవాలండి. ఇందులో మనం ఉపయోగించే ఆవాలు, ఉప్పు దగ్గర నుంచి అన్నీ కూడా ఎటువంటి తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకుంటే చెమ్మ అనేది ఉండదండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి మనం ఒక గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ కొలిచి తీసుకోవాలి. నొక్కి పెట్టి తీసుకోకుండా తేలికగా తీసుకుంటే మనకి లెక్క అనేది తెలుస్తుందండి. ఇప్పుడు మూడు గ్లాసుల క్యాలీఫ్లవర్ పువ్వులు వచ్చాయండి. ఇందులోకి అర గ్లాసు కారం వేసుకోవాలి. మనం ఆవాల్ని ఎండలో పెట్టుకున్నాం కదండి, పచ్చి ఆవాలే, వాటిని ఈ విధంగా మిక్సీ చేసుకుని ఒక పావు గ్లాసు వేసుకోవాలి. మిగిలిన పావు గ్లాసు సాల్ట్ని వేసుకోవాలండి. కళ్ళుప్పుని మెత్తగా మిక్సీ చేసుకునైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోకి రెండు పెద్ద సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన క్యాలీఫ్లవర్ ఊరగాయ తినేటప్పుడు ముక్కలకి నిమ్మరసం అనేది పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత ముప్పావు గ్లాసు వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె వేయడం వలన ఊరగాయ రుచి అనేది చాలా బాగుంటుందండి. నూనె వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా వీటిని క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం తగ్గించే వేసుకోవాలండి. మూడవ రోజు తిరిగి కలిపినప్పుడు తగ్గితే కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని గాజు బౌల్లోకి తీసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ ఆవకాయని అప్పటికప్పుడైనా తినేయచ్చండి, లేదంటే మూడవ రోజు ఊరనిచ్చైనా తినచ్చు, చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని ఒక మూడు రోజులు ఊరనిస్తే టేస్ట్ అనేది మరింత డబుల్ అవుతుందండి. మూడవ రోజు సాల్ట్ చూసుకుని తగ్గితే వేసుకోవచ్చు. ఈ విధంగా క్యాలీఫ్లవర్ ఆవకాయ అనేది బాగా ఊరి ఉంటుందండి. రుచి చూసుకుని సాల్ట్ అనేది కొద్దిగా తగ్గితే వేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. ముద్దపప్పు చేసినప్పుడు పక్కన ఈ ఆవకాయ నలుచుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్లో టమాటా ఊరగాయ ఇంకా అన్నంలోకి టిఫిన్స్లోకి తగినట్లుగా పొడులు కూడా ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ అనేది తగ్గింది, మొదటే ఎక్కువగా వేయకూడదండి, ఉప్పు కసంగా అనిపిస్తుంది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. తడి తగలకుండా గాజు సీసాలోనే స్టోర్ చేసుకుంటే మనకి రెండు నెలల పైనే నిల్వ ఉంటుంది. చూసారు కదండి, క్యాలీఫ్లవర్ తోటి మూడు రకాల రెసిపీస్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.